ఇట్లాగే నిరంతరం ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఇంకా చేస్తూ మనలాంటి వాళ్ళందరినీ ఇంకా మంచి మార్గంలో నడిపిస్తూ ఇంకా ఎంతో మందిని భగవంతుడి యొక్క మార్గం వైపు నిర్దేశించాలనేటువంటి ఒక సత్సంకల్పం కలుగుతుందో వారు ఆశీపూర్వకమైనటువంటి ఒక మంగళాశాసనాన్ని మనందరికీ కృప చేస్తారు. అట్లాగే ఇవాళ విశేషం, ఆలయం నిర్మాణం నుంచి 25 సంవత్సరాలు తనదైన శైలిలో.
సద్గురుం సచిదానందం. నిరంతరము భగవంతుని ఆరాధనలో ఉండేటువంటి యొక్క మహనీయులు, అర్చకులు, కార్యకర్తలు, యజమానులు, వీళ్ళందరినీ కూడా స్వాగతిస్తూ ఈవేళ 25వ వార్షికోత్సవాన్ని స్వామి జరుపుకుంటున్నారు. మీ అందరి యొక్క నేల విరిగిపోతున్నాడు స్వామి. భగవంతుడు ఎప్పుడు కూడా శాశ్వతుడు, ఎప్పటికీ ఉంటాడు. కానీ ఆయన సేవించేవాళ్ళు, పూజించేవాళ్ళు ఆ వచ్చి వెళ్ళే లోపల ఏం చేయాలి అని చెప్పేటువంటిదే అప్పుడప్పుడు ఉత్సవాల ద్వారా మనకు ప్రకటితం అవుతుంది ఆలయాలలో. ఏం చేయాలి ఇక్కడికి వచ్చి అంటే భగవంతుడు ఏం చెప్తా అంటే, ఈ లోకం ఒక ప్లే గ్రౌండ్. కాసేపు అక్కడికి వెళ్ళి అక్కడ ఉండే వింతలు, విశేషాలు అన్నీ చూసి ఆనందాన్ని పొంది మళ్ళీ అక్కడే ఉండాలని అనుకోకుండా మన ఇంటికి మళ్ళా రండి అని భగవంతుని శ్రీకృష్ణ భగవానుడు ఏడి ఎప్పటి వరకు అంటే అది కూడా తెలియదు. 14 లోకాల్ని పరిపాలించేటువంటి ఒక స్వామి ఎట్లా ఉందంటే హాయిగా ఫ్లూట్ పట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు. మనకు ఈ లోకంలో చిన్న ముక్క, దేశంలో రాష్ట్రం ఇంకో చిన్న ముక్క, దానిలో మన ఊరు, ఆ ఊళ్ళో మన ఇల్లు, ఆ ఇంట్లో మనం, ఏం చేస్తున్నామంటే అనేక అనేక రకాలైనటువంటి యొక్క బాధల్ని తెచ్చుకుంటూ వాటిని అనుభవిస్తూ దుఃఖాన్ని పొందుతూ ఉన్నాను. అది అక్కర్లేదని చెప్తాడు భగవంతుడు. అందుకే నీకు వెళ్ళంగా శరీరాన్ని ఇచ్చాను. ఇదం శరీరం ఖలు ధర్మ సాధన. ఈ లోకానికి వచ్చేటప్పుడు శరీరాన్ని ఇస్తాడు భగవంతుడు. దీంతో నువ్వు కొన్ని కొన్ని ప్రక్రియ ఉంటుంది. లోకం నుంచి వెళ్ళేటప్పుడు ఆ శరీరం కూడా తీసేస్తాడు. నీకు చేసిన కర్మ ఫలాన్ని నీకు నీ వెంట తెచ్చుకో, దాన్ని బట్టి నీకు అద్భుతమైనటువంటి యొక్క స్థానాన్ని నేనిస్తానంటాడు భగవంతుడు. అందుకే ఎందరెందరో మహానుభావుల్ని, ఎన్నెన్నో ఎన్నెన్నో గ్రంథాలని, ఎన్నెన్నో ఎన్నెన్నో గురువుల్ని, ఆలయాన్ని మనకు చూపిస్తూ అయ్యా మరి చేసినటువంటి యొక్క ఫలం వెంట వస్తుందా? వస్తుంది అని మనకు శాస్త్రాలు చెప్తాయి. కొందరికి రోజు జపం చేసుకునే అలవాటు ఉంటుంది, దాదాపుగా కొన్ని గంటలు గంటలు చేసుకుంటారు. చేసి ఆ జపానికి కూర్చున్న ఆసనం ఇక్కడనే ఉంటుంది, రాదు. మరి చేసిన జపమాల ఇక్కడే ఉంటుంది, మరి వాడుకున్న పాత్రలు ఇక్కడే ఉంటాయి, అప్పుడు వాడిన నీరు ఇక్కడే ఉంటుంది. మరి ఏమొస్తున్నట్టు మనకు వెంట అంటే ఆ ఫలం ఏదైతే ఉందో కనిపించనటువంటి యొక్క ఫలం జీవుని వెంట వస్తుంది అని మనకు చెప్తారు. ఆ వచ్చే ఫలంతో దానికి ఒక మనం ఎవరికైనా ఒక విజ్ఞాపనా పత్రం, అప్లికేషన్ లాంటిది సమర్పిస్తే ఓ 100 ఓ 2-3 పేరాగ్రాఫులు రాసి మన విషయాన్నంతా వాళ్ళకి చెప్తాం. ఆయన ఏం చేస్తాడంటే ఆయన కూడా 100 గీతలు పెట్టాడు, చిన్నగా ఎక్కడో చిన్న సంతకం పెట్టేస్తాడు. నువ్వు చేసింది ఓకే, జరిగిందంటూ జరగవలసిన వాళ్ళతోని ఈ జీవునికి ఇక భయం నాస్తి లేదు. అందుకోసమే మహనీయులు, మహానుభావులు, అవధూతలు వాళ్ళందరూ ఏం చేస్తుంటారంటే ఏమీ చేయరు. రెండు కోరికలు కోరుకుంటారు. ఒకటి, లోకమంతా బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఆ ప్రశాంతంగా ఉన్న లోకంలో మనం కూడా ఉండాలి ఉన్నంతకాలం. లోకంలో ఉండే భగవత్ సంబంధమైన విజ్ఞానాన్ని తెలుసుకోవడం రెండు, వాటిని తాను ఆచరణలో పెట్టడం మూడు, తాను ఆచరణలో పెట్టిన దాన్ని ఇతరుల చేత ఆచరింపజేసేవాడి పేరు ఆచార్యుడు.
దైవమయాదేవ స్నపనం క్రియతే గృహాణ శంభో కృపయా మమ శాంతిప్రదో భవ.
సద్గురుపరబ్రహ్మణే నమః. దధ్నా స్నాపయామి. దధి घृतमस्वयो निर्घृते श्रितो घृतमवस्य धाम अनुष्वधमावहमाधयस्व स्वाहा घृतं वृषभवक्षि हव्यम् सर्पिषा देवदेवेश गृहाण शशिशेखर आज्येन स्नपयामि। सन्तोषधीः मधुरक्तपुरोषसि मधुमत्तात्मकुन्दयः मधुद्योरस्तु नः पिता मधुमाण्डो वनस्पतिर्मधुमागुन्नस्तु सूर्यः मा दीर्घावो भवन्तु नः। मधुना स्नापयामि। अनन्तरं शुद्धोदकेन स्नापयामि। स्वाधुर्भवस्वदिव्याय जन्मने स्वाधुरिन्द्राय सुहवे पुनाम्ने स्वाधु सद्विषा देव देवेश गृहान् पितया देव देवेश सर्वज्ञः गृहाण शम्भो कृपया मम शान्तिप्रदो भव। शर्करा स्नानानन्तरं शुद्धोदकेन स्नपयामि। आरोहिष्ठावयो भुवस्तानभूत्येन तस्मा अनङ्गमावबोधस्य। गन्धद्वारान्दुराधर्षां नित्यपुष्टाङ्गलेषणे ईश्वरीगुं सर्वभूतानां तामिहो भग्वये श्रियो गन्धोदकेन स्नपजां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति या एवं वेद पुष्पोदके फलाउदा अश्वा इव सरित्वरि यद्वार इष्णवः फलोद या फलिनीत्या फलाः पुष्पायाश्च फलोदकेन स्नपयामि।
ఉద్దీప్యస్వజాతవేదో భగ్నం నిరరుతిమ్మవావసోపుష్టమభ్యమావహ జీవనం చ దిశో దిశా దీపం సందర్శయామి. వేత్రాంబూలాని సర్వోపచారాన్ సమర్పయామి సర్వాపరాధశమనార్థం. ఓం భద్రం కర్ణే
సర్వం జగదిదం త్వత్తో జాయతే, సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి, సర్వం జగదిదం త్వయి లయమేష్యతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః, త్వం చత్వారి వాక్పదాని త్రయాతీతః, త్వం దేహత్రయాతీతః, త్వం కాలత్రయాతీతః, త్వం మూలాధారస్థితోऽसि నిత్యం, త్వం చక్షిత్రయాత్మకः భూర్భువస్సువరో గణాదిం పూర్వముచ్చారుజవర్ణాదిం తదనంతరం అనుస్వారः పరతరः పాపం నాశయతి. సాయం ప్రాతః ప్రయుञ्जानः పాపో పాపో భవతి, సర్వత్రాభిరామో పవిత్రో భవతి, ధర్మం చ విందతి. యదిదమథర్వశీర్షమశిష్యాయ న దేయం యో యది మోహాత్ దాస్యతి తదా విశ్వవేదాః. స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతిః శాంతిః శాంతిః. తచ్చంచోరావృణీమహే. నామ ఆసీదంతరిక్షం సమవర్తత మధ్యాం భూమిర్దిశశ్రోతే తస్య ధీరాః పరిగామంతి యోనిం మరీచీనాం ఫలమిచ్చन्ति వేధసः యో దేవేభ్య ఆతపతి.
ప్రాకారాం మార్దాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం వేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గాన్ విందేయం పురుషాణహం యస్సుదేహ ప్రాతా భూత్వా జుహయాదాజ్యమన్వహం శ్రియః పంచదశర్చంచః శ్రీ
లక్ష్మీర్నిహితా విభాతి ప్రణో దేవి
సరస్వతి వాజేభిర్వాజినీవతిః.
నామ గౌరీ విమాయ సలిలాని కక్షయ్యేకపది
ధ్యావా పృథివ్యై చ నారాయణః దిశచ్చ నారాయణేత్యుపరిష్టాత్ క్షరం నమ ఇతి ద్వే అక్షరోదం గోపత్యం తదామృతమశ్నుతాయ వర్ణోత్రం నారాయణమకార పరబ్రహ్మ.
ఈ ఆలయ నిర్మాణము దీనికి సాయనాథం ఏదైతుందో శ్రద్ధ సబూరి ఈ రెండు
मधुमनिष्ये मधुजनिष्ये मधुवक्ष्यामि मधुवरिष्यामि मधुमतीं देवेभ्यो वाचव्यासगुं शुश्रूषेण्यां मनुष्येभ्यस्तन्मा देवा अवन्तु शोभायै। ॐ शान्तिः शान्तिः शान्तिः। ॐ चन्दो मानः पवनां मातरिश्वादन्नस्तवतु सूर्यः। तन्वे शान्तगुं शुजगुं शमय।
రోజు కూడా 108 పుణ్య దంపతులతోటి ఒక కమిటీ లాగా మేము నిర్ణయం తీసుకొని నిధిగా దేవాలయంలో ఏర్పాటు చేసుకొని ఆ యొక్క ఆ నిధి నుండి వచ్చిన నాగుల కిషన్ గౌడ్ గారు తను కూడా తన వంతుగా ఎంతో కృషి చేస్తూ ఇది బాగుంటుందని చెప్పి అందరినీ ఒప్పించి మెప్పించి ఈ స్థలాన్ని మనం కొనుగోలు చేయడానికి కూడా వారు కూడా ప్రథమ కారకులు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం శ్రీమాన్ సత్యనారాయణ సార్ గారికి సన్మానం చేయడం అంటే చంద్రుడితో నూలుపోగలాగా అది మన ఆలయ వైదిక సలహా.
సత్యన్న గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే ఆయన రూపం ఒకటి, మనసు ఒకటి, భక్తి ఒకటి. ఎవరిని కూడా కాంప్రమైజ్ కాడు వర్క్లో. దేవుని దగ్గర అయ్యగారులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పద్ధతి పద్ధతి. అది నాకు చాలా నచ్చింది ఆయన దగ్గర. ఈ సందర్భంలో నేను ఎక్కువ టైం తీసుకోకుండా నేను చెప్పేది ఏంటంటే, సత్యన్న గారికి మంచి మనశ్శాంతి, పూర్తిగా ఉన్నంతకాలం మనశ్శాంతిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.
తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు.